Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు పూజ వీడియో ఏం కాదు, నేను కుకింగ్ వీడియోనే చేస్తున్నాను. కాకపోతే మొన్న చామంతి పూల దండ కట్టాను అని ఎందుకో చూపిస్తా అన్నానని నేను శనివారం పూజ చేసుకుంటున్నాను కదా, ఆ పూజకి వెంకటేశ్వర స్వామికి వేయడానికైతే కట్టానమాట. అందుకు చిన్న క్లిప్పింగ్ తీసాను, ఎలా చేసుకున్నాను పూజ అని మీకు మామూలుగా లాస్ట్లో చూపించడానికి. ఈరోజు ఏం చేస్తున్నానంటే తీపి కొబ్బరి పచ్చడి అనమాట. మనం రెగ్యులర్గా కొబ్బరి పచ్చడి మేము రెండు రకాలుగా చేసుకుంటాం. ఒకటి మామిడికాయతో చేసుకుంటాము, మామిడికాయ పచ్చిమిరపకాయలు, ఇంకా ఈ కొబ్బరి. ఇప్పుడైతే మామిడికాయల సీజను అవైలబుల్ లేనప్పుడు ఇంకా ఈ కొబ్బరికాయ, ఎండుమిర్చి, చింతపండు, బెల్లంతో అయితే చేసుకుంటాం అన్నమాట. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మిక్స్ అనేది అది ప్రిపేర్ చేసింది ఉంటుంది ఇప్పుడు ఎండుమిర్చితో, అదైతే నాకు చాలా ఇష్టం. సేమ్ అది కారపొడికి చేస్తాం అదే మిక్స్ దీనికి కూడా చెయ్యాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది మీకు చూపిద్దాము. ఈరోజు నేను మామిడికాయ స్టోర్ చేసింది ఉందిలే కానీ సరే ఈ పచ్చడి కూడా ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. ఇది ఏంటంటే ప్రసాదానికి మనం ఇప్పుడు చాలా కొడుతున్నాం కదా, నేను శుక్రవారం పూజకి కొట్టాను, ఈరోజు శనివారం పూజకి కొట్టాలి. ఇంకా అందుకు ఒక కొబ్బరికాయ అయితే తీసుకుని నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే భో శనివారం నేను భోజనం ఇవ్వాలి కదా ఒకరికి, అందుకని ఈ పచ్చడి ఇంకా పెసరపప్పు దీనికి కాంబినేషన్గా టమాటో కర్రీ అయితే చేశాను, అది అయితే ఇచ్చానమాట. ముందుగా ఏం లేదు, ఆ కొబ్బరికాయ ఒక చెక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తురుముకున్న బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంకా తురుముకోవడం అది అవ్వట్లేదు కదా, అందుకు మిక్సీలోనే పట్టేసాను తురుములాన. అది పట్టుకొని మామూలుగానే అది ఏం ఫ్రై ఏం చేయక్కర్లేదు, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీనికి మెయిన్గా ఇదే మాట కలుపుకునేది. ఇది ఏం చేయాలంటే ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఒక two two to three tablespoons ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక పది ఎండుమిర్చి అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకుని మనం దింపేసేమో ఆ ఎండుమిర్చి ఎండుమిర్చి ఫ్రై అయిపోయినప్పుడే వెల్లుల్లిపాయలు వేయాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు మనం దంచి వేయకపోతే అవి పేలిపోయి మీదకి వచ్చేస్తాయన్నమాట. ఒక పక్కన కొంచెం చింతపండు, అంటే ఒక నిమ్మకాయ అంత చింతపండు, కొంచెం బెల్లం అయితే నేను నానబెట్టుకు పెట్టుకున్నాను. ఎందుకంటే దానివల్ల అది మిక్సీలో వేసినప్పుడు బాగా గ్రైండ్ అయితే ఆ బెల్లం ముక్కలు ఉంటే పాడైపోద్ది కదా, అందుకని ముందైతే కరుగుతుంది అన్నట్టు నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత ఈ మిక్స్ మిక్సీ జార్లో వేసుకుని దీనికి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు, అదే వేసుకోవాలి. సాల్ట్ అంతా బాగుండదు అనిపి అని అనిపిస్తుంది నాకైతే. మాకు కూడా అలానే కళ్ళు ఉప్పే వేస్తారు, అందుకు నేను అదే వేసి చూపిస్తున్నాను. చింతపండు గుజ్జు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్స్ చాలా బాగుంటుంది అన్నమాట, స్మూత్గా చింతపండు పులుపు తీపిగా బాగుంటుంది. మనం చిన్నప్పుడు చింతపండు ఉండలు కొనుక్కుని తినేవాళ్ళం కదా అలా, అందుకని నేనైతే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను, నాకు చాలా ఇష్టం అవి.
అంతా మిక్స్ కూడా అయిపోయిన తర్వాత ఒకసారి అది గిన్నెలోకి తీసేసుకుని బౌల్లోకి ఈ కొబ్బరి మిక్స్ కూడా కలిపేసుకోవడమే అంతే. ఒకసారి ఉప్పు, నాకు ఉప్పు పులుపు కారం అయితే కమ్ బాగా సరిపోయినాయి అన్నమాట. ఇది ఏంటంటే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మాకు కార్తీక మాసం ఇలా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఎప్పుడైనా మామిడికాయలు అనేది అవైలబుల్ లేనప్పుడు ఇంక ఈ పచ్చడి బాగా చేస్తారన్నమాట. ఇది కూడా చాలా బాగా తింటాం. ఇది మనకి రైస్లోకైనా ఏదైనా టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. తాలింపు కూడా అక్కర్లేదు, నేను ఎందుకో మామూలుగా బాగుంటుంది అన్నట్టు పెట్టాను. కాకపోతే ఆవాలు డామినేట్ చేసేసినాయి కాబట్టి మీరు తాలింపు అనేది ఏం పెట్టుకోక్కర్లేదు. తాలింపు పెట్టుకోకుండానే పచ్చడి చాలా అయితే బాగుంటుంది అన్నమాట. అంతే, ఈ వీడియో ఇక్కడితో అయితే కంప్లీట్ అయింది. మేము ఇది లంచ్లోకి అయితే తీసుకున్నాం అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. ఆ ఉండ పక్కన పెట్టాను కదా, అదైతే నేను మధ్యాహ్నం అలా అవి ఏంటంటే చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న కొట్టుల దగ్గర అమ్మేవారు కదా, అలా చింతపండు మిక్స్ మీకు గుర్తుందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.